నమస్తే పబ్లిక్, అందరూ మంచిగున్నారా? మన సిటీ మా చూస్టోళ్ళ కోసం మంచి మంచి వార్తలు పట్టుకొచ్చిన కాబట్టి మన ఛానల్ మార్వకుంటా వార్తలు పురాగ వర్షదాకా చూస్తూనే ఉండుండ్రి. సరే మరిగా వార్తలు చార్జ కంటే ముందుగల్లా కొన్ని హెడ్లైన్స్ ఉన్నాయి, అవిటితోనే సురు చేద్దాం. చలో హెడ్లైన్స్.
ఇంటామె కోసం చంద్రబాబు సారు కొన్నాడు చీరలు. సీఎం సారే వచ్చి బేరం చేసే వరకు ఖుషి అయ్యిర్రు నేతన్నలు. హోటళ్ళల్లో అమ్ముతున్నారట కాలం చెల్లిన ఫుడ్డు, అది తిన్నారంటే ఎక్కాల్సిందేనట దవాఖానా బెడ్డు. వినేష్ ఫొగట్ను తప్పించిర్రు ఒలింపిక్స్ ఫైనల్ రేసు నుంచి, అయినా అభిమానం సంపాదించుకున్న స్వర్ణ పతకానికి మించి. యాక్సిడెంట్ అయితే పాల కోసం ఎగబడ్డారు జనాలు. భూమి మీద గిట్ల పెరుగుతున్నారేంది కకృతిగాళ్ళు.
అప్పట్లా భువనేశ్వరి మేడం చంద్రబాబు సార్ గురించి మాట్లాడుకుంటా ఒక్క చీర కొనలేదు ఇప్పటి వరకు, కొనక కొనక ఒక్కటి కొంటే అది పరమదరిద్రంగా ఉన్నదని అప్పట్లో మేడం అన్నది కదా. మరి ఆ మాటలు ఇనో ఏమో గాని ఇవాళ చంద్రబాబు సారు ఒక్కటి కాదు రెండు చీరలు కొన్నాడు. ఏంది నమ్ముతలేరా? అయితే ఈ వార్త మీరు చూడాల్సిందే.
ఒక్కసారి ఎప్పుడో నేను అన్నాను, మిగతా మా మొగుళ్ళు ఏదైనా తెస్తారు, మీరు ఒక చీర కూడా తీసుకురారేంటని. అది గుర్తుంచుకుని ఎన్ని సంవత్సరాలు అయిందో నాకైతే గుర్తులేదు, చాలా సంవత్సరాలు, ఒక ముప్పై సంవత్సరాలైనా అయి ఉంటుంది. ఒక చీర తీసుకొచ్చారు, దాన్ని చూసి నాకు హార్ట్ అటాక్ వచ్చింది, అంత ఘోరంగా ఉంది. ఎందుకంటే ఆ కలర్లు అవన్నీ చూసి.
మేడం ఇట్లా అన్నందుకో లేకపోతే సార్కి కొనాలనిపించిందో గాని ఇలా రెండు చీరలు కొన్నాడు బాబు సారు.
దీంట్లో మంచి వెరైటీ ఇంకేమన్నా ఉన్నాయా?
ఇందులో కలర్స్ ఉన్నాయి సార్.
ఓ.
కలర్స్ మంచి కలర్స్ మంచి ఎల్లో తీస్తావు.
రెండు- రెండు- ఇది- ఇది- మ్మ్.
ఇంకా ఇంకా.
అది లాభం లేదు. అది చూస్తున్నాం, ఏ- మనకేది బాగుందని చూస్తున్నా ఈ క్యాచ్.
మరి అలా స్పెషల్ ఏంది? పార్టీ గెలిచి అధికారంలోకి వచ్చిందన్న సంబరమా, లేకపోతే మేడం మీద ప్రేమనా అంటే ఆ రెండింటికి తోడు చేనేత కూడా ఉన్నది. ఇలా జాతీయ చేనేత దినోత్సవం కదా, గందుకే నేతన్నల షాపుల దగ్గరికి పోయి వాళ్ళతోని కొద్దిసేపు మాట్లాడి చీరలు కొన్నాడు. ఉత్తా కొనుడే కాదు, నేతన్నల కష్టసుఖాలు కూడా అరుచుకున్నాడు.
మార్కెట్లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్. మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము. ఈ ఒరిజినల్ దగ్గర వీళ్ళకి విపరీతమైన రేటు, మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్.
ఇవన్నీ తయారు చేసిన తర్వాత
ఇప్పుడు జిఎస్టీ కాదు, జిఎస్టీ తీసేస్తే అప్పుడు కంప్లీట్ చేయగలుగుతారా?
తగ్గిపోద్ది కదా సార్. ఇప్పుడు ఎనిమిది వేలు అంటే నాలుగు వందల రూపాయలు చీర తగ్గిపోతే ఆ, అవి చేస్తాం సార్.
అప్పుడు అప్పుడు చేయగలుగుతారా?
కొనుక్కున్నామే సంతోషంగా కొనుక్కున్నాం సార్. నాలుగు వందలు తగ్గిపోయింది చీర కంటే కన్నా నాకు తయారు చేసిన నాకి నాకి అంటారు సార్. ఇప్పుడు మన సంఘంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన చీర అబ్బా ఎక్కువ అయిపోయింది నాకు బేరం అడుగుతారు సార్.
నేను అనౌన్స్ చేస్తా. ఉమ్.
నాకు తగ్గి ఇంకా తగ్గి ఇంకా తగ్గి సార్.
నేను జిఎస్టీ తగ్గించేస్తానులే, పట్టుకో.
సార్ ఏంటి సార్
కానీ చంద్రబాబు సారు ఈ రెండు చీరలు తీసుకుపోయి మేడం చేతికి ఇచ్చుడుతోనే మస్తు సంబరపడి అందరికీ చూపించి బాబుగారు నా కోసం చీరలు తెచ్చిండు అని చెప్తది కావచ్చు. మరి మరిగా ఇది వరకు బాబు సార్ తీసుకుపోయిన చీర భువనేశ్వరి మేడంకు నచ్చలేదు గాని ఈ తాప చేనేత చీరలు అది కూడా బాబు సారు ఇష్టంతో కొన్నాడు కాబట్టి బరాబర్ నచ్చుతాయనుకుంటా. ఏది ఏమైనా మొత్తానికి మేడం అయితే ఇలా ఫుల్ హ్యాపీ కావచ్చు పొన్రే.
హెవీ కదా
మేడం గారు డిజైన్ చేసినారు సార్. మేడం గారు
సార్ అంటే పెద్ద పెద్ద చేస్తుంటే మేము చిన్న బార్డర్స్ చేయమన్నాం సార్.
చిన్న చిన్న first అయితే ఇట్లా ఇట్లాంటి పెద్ద పెద్ద బాటలు చేశాను సార్.
సో he made that. ఇంత మనం వేసుకోం సార్. సో
ఆ తర్వాత
అంటే ఉంది, కానీ ఇది హెవీ అనిపిస్తుందని
లేదు sir, it is
లేదు సార్, వెయిట్ లెస్ ఉంటుంది sir,
wait కూడా.
light only లేదు sir, లేదు sir, light light weight silks వస్తాయి సార్.
light weight sir. బట్ట నలిగిపోతుంది సార్ కట్టుకున్న తర్వాత.
వీళ్ళు they ప్రొడ్యూస్.